హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలంలోని మల్లమ్మ కన్నీరు పక్కన ఉన్నటువంటి శ్రీశైల దేవస్థానం యొక్క గోసంరక్షణశాలలో ఆవులు ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఆవులు వేసవికాలం కాబట్టి ఆవుల్ని బయటికి మేపుకు వదలకుండా లోపలే ఉంచుతున్నారు. సో ఆవులు ఇవన్నీ కూడా రైతులు దానం ఇచ్చినటువంటి ఆవులు, దానంగా దేవస్థానానికి ఇచ్చినవి, అక్కడ పుట్టినవి అన్ని ఆవులు. సో ఇక్కడికి వచ్చిన ఆవు మళ్ళీ తిరిగి బయటికి పోదు. ఆవులు కానీ దూడలు కానీ ఏవి కూడా బయటికి ఇవ్వరు. అన్ని రకాలు అన్ని జాతులు ఉన్నాయి చూడండి. గిర్ర ఆవులు ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, దేశవాళీ ఆవులు ఉన్నాయి. సో అన్ని ఆవులు ఉన్నాయి. సో ఇక్కడ ఈ ఆవులు అన్ని ఆవులు కూడా సంరక్షణ చేస్తూ ఉంటారు. వాటిని మేపుకు తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు అడవికి. ప్రతినిత్యం ఉదయాన్నే తీసుకెళ్ళి సాయంత్రం తీసుకొస్తారు. ఇప్పుడు వేసవికాలం కాబట్టి నీటి చలమలు అన్నీ ఎండిపోయి ఉంటాయి కాబట్టి నీటి కుంటలు లోపలే ఉంచుతున్నారు, బయటికి వదలలేదు. గడ్డి కూడా తీసుకొచ్చారు చక్కగా లారీలో గడ్డి వాములు ఉన్నాయి, పెద్ద పెద్ద షెడ్లు ఉన్నాయి. గతంలో కూడా మనం ఫస్ట్ నుంచి శ్రీశైలం దేవస్థానం శ్రీశైలం వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ మన ఛానల్ ఫస్ట్ నుంచి కూడా ఈ యొక్క శ్రీశైలం గోశాలని ఇవన్నీ ఆవుల్ని చూపిస్తూనే ఉన్నాను నేను. సో రీసెంట్గా మొన్న వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది, మళ్ళీ ఫ్రెష్గా తీసిన వీడియో. ఖచ్చితంగా శ్రీశైలం వెళ్ళిన ప్రతిసారి కూడా నేను అక్కడ దేవస్థానం గో సంరక్షణశాలకు వెళ్తాను, అవన్నీ చూసి వస్తాను. ఒకసారి ఆవుల్ని, ఆ ఎద్దులు ఇవన్నీ ఎలా ఉన్నాయి అన్నీ ఒకసారి చూసి వస్తాను. మొదటి నుంచి కూడా అలవాటు. ఆవులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆవుల సంరక్షణ చేసేదానికి ఇది ఆంబోతుల షెడ్డు. ఇవి కూడా దానంగా ఇచ్చినటువంటి ఎద్దులు. ఇవన్నీ 4-5 ఉన్నాయి. అంటే ఇవి పెద్దవి సపరేట్గా ఉంచారు. అక్కడ ఆవుల మీదకి వెళ్ళే ఆవుల్లో కొన్ని ఉన్నాయి. ఈ ఆవుల నుంచి
అది బాగుందిగా.
తీసుకున్న పాలని దేవస్థానం వినియోగిస్తారు.
బాగుంది.
అంటే ప్రతినిత్యం శ్రీ మల్లికార్జున స్వామి వారి అభిషేకానికి రోజు 20 లీటర్ల పాలు వెళ్తూ ఉంటాయి దేవాలయానికి.
అది దూడగా.
అవి అభిషేకాలకి, తీర్థ ప్రసాదాలకి, వీటన్నిటికీ, అంటే తీర్థానికి ఉపయోగిస్తారు, ప్రసాదానికి ఏం కాదు. అది మళ్ళీ లడ్లు కేంద్రానికి అది వేరే ఉంటుంది, అక్కడికి నెయ్యి అవన్నీ అది వేరే. ఓన్లీ స్వామివారి అభిషేకానికి దేవాలయంలో ఇచ్చే తీర్థానికి ఉపయోగిస్తుంటారు.
ఆ.
ఇక ఈ గో సంరక్షణశాల నుంచి ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఆవు పేడన్నిటిని అగరబత్తుల తయారీకి ప్రజెంట్ రీసెంట్గా ఒక 1 ఇయర్ నుంచి అందిస్తున్నారు.
సో
దాన్ని దీన్ని కట్టేసి దాన్ని మార్చు.
శ్రీశైల మల్లికార్జున స్వామి వారి యొక్క గో సంరక్షణశాల. ఎద్దులు, ఆవులు, కొన్ని పాలు తాగే దూడలు ఉన్నాయి. చిన్న చిన్న దూడల్ని పక్కన పెట్టారు. ఆ దూడల్ని అంటే సపరేట్ చేశారు. పాలు తాగే వాటిని కొన్నింటిని సపరేట్ చేశారు, కొన్నింటిని ఆవులతో ఉంచారు. పెద్ద పెద్ద షెడ్లు, భారీ షెడ్లు ఉంటాయి. చాలా పెద్ద షెడ్లు ఉంటాయి. ఆవులకి, దూడలకి, ఆంబోతులకి, గాయపడిన వాటికి, అలాంటి వాటికి అట్లా సపరేట్ సపరేట్గా భారీ షెడ్లు అయితే ఉన్నాయి. మన ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇవి చూడండి, ఆవులకి దూడలకు సంబంధించిన షెడ్. సో ఇది మీరు ఎప్పుడైనా చూడాలనుకున్నప్పుడు శ్రీశైలం వెళ్ళినప్పుడు మల్లమ్మ కన్నీరు దగ్గరికి, మల్లమ్మ కన్నీరు దేవాలయంకి వెళ్తే ఆ పక్కనే ఉంటుంది ఈ గో సంరక్షణశాల. సో వెళ్ళినప్పుడు చూడవచ్చు మీరు. సో ఓకే ఫ్రెండ్స్, సో నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. జై హింద్. ఆ దూడ బాగుంది, ఈ దూడ బాగుంది.